హనుమా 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 మా మొర వినుమా, నిన్నే స్వామి నే కొలిచేది. హనుమా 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 మా మొర వినుమా, నిన్నే స్వామి మే కొలిచేది. నిన్ను తలచినాము నీ పూజ చేసినాము, నిన్ను తలచినాము నీ పూజ చేసినాము, దారి చూపు నా తండ్రి దయగల హనుమా, దారి చూపు నా తండ్రి దయగల హనుమా. హనుమా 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 మా మొర వినుమా, నిన్నే స్వామి మే కొలిచేది. లంకిని కూల్చావు లంకను కాల్చావు, లంకిని కూల్చావు నీవు లంకను కాల్చావు, జానకి జాడలు తెలిపిన శ్రీరామదూతవు, జానకి జాడలు తెలిపిన శ్రీరామదూతవు. హనుమా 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 మా మొర వినుమా, నిన్నే స్వామి మే కొలిచేది. కరుణించరావా కాపాడరావా, కరుణించరావా కాపాడరావా, నిన్ను కొలిచి భక్తులను మన్నించరావా, నిన్ను కొలిచి భక్తులను మన్నించరావా. హనుమా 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 మా మొర వినుమా, నిన్నే స్వామి నే కొలిచేది. రామ రామయన్నను రంజిల్లెడి వాడవు, రామనామమే గొప్పని చాటించిన వాడవు, రామ రామయన్నను రంజిల్లెడి వాడవు, రామనామమే గొప్పని చాటించిన వాడవు. హనుమా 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 మా మొర వినుమా, నిన్నే స్వామి నే కొలిచేది. హనుమా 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 మా మొర వినుమా, నిన్నే స్వామి నే కొలిచేది. జై దాసాంజనేయ స్వామి వారికి జై.